Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో పిల్లలు ఇష్టంగా తినే pizza వాళ్ళు అడిగిన వెంటనే బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. మైదా, ఈస్ట్ లాంటివి వాడకుండా హెల్దీ అండ్ టేస్టీ pizza తయారు చేసుకోవడం కోసం pizza బేస్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు బొంబే రవ్వ వేసుకోవాలి. మైదా బదులు రవ్వ వాడుతున్నాము. అలాగే అదే కప్తో అరకప్పు కమ్మగా ఉన్న పెరుగు వేసుకోవాలి. పులిసిన పెరుగు వేస్తే టేస్ట్ బాగుండదు. అలాగే ఒక స్పూన్ షుగర్ వేసుకుని 1/4 స్పూన్ సాల్ట్ వేయాలి. ఇప్పుడు అరకప్పు వరకు వాటర్ వేసి పిండి మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత కాస్త గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేసేస్తే పిండి పలచనైపోతుంది, చూసుకుని వేసుకోవాలి. ఈ పిండి మరి గట్టిగా ఉండకూడదు, అలాని తిక్కుగా కూడా ఉండకూడదు. ఫ్రెండ్స్ చూడండి, పిండి మొత్తం కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే pizza బేస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల పిండి బాగా నాని మనం చేసుకునే pizza బేస్ సాఫ్ట్గా వస్తుంది. పిండి నానేలోపు వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, 15 నిమిషాల తర్వాత రవ్వ బాగా నాని కాస్త గట్టిగా తయారవుతుంది. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఉండేలా ఆయిల్ వేసుకోవాలి, లేదా చిన్న గుంట గరిటెతో ఒక గరిటెడు ఆయిల్ వేసినా సరిపోతుంది. అలాగే పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి ఇవన్నీ పిండిలో కలవడానికి కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పిండి మొత్తం కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే pizza బేస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి ఒక స్పూన్ బటర్ వేసుకుని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసి కాస్త వేడిగా అయిన తర్వాత మనం కలిపిన పిండిలో సగం వేసుకుని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలచగా చేయొద్దు, కాస్త మందంగా ఉంటేనే బాగుంటుంది. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసి ఇప్పుడు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 2 to 3 minutes పాటు కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించినా అడుగు భాగం అంతా సాఫ్ట్గా లేకుండా గట్టిగా అయిపోతుంది. కాస్త ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. మనం చేత్తో చూసినప్పుడు పిండి అంటుకోకుండా ఉంటే pizza చేసుకోవడానికి బేస్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిపైన pizza సాస్ అప్లై చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే క్యాప్సికమ్, టమాటో, ఆనియన్, పిల్లలు ఇష్టంగా తినే స్వీట్ కార్న్ కూడా వేసానండి. మీకు ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు, లేదంటే పన్నీర్ కానీ మష్రూమ్, చికెన్ లాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే స్వీట్ కార్న్ వేస్తున్నాను. గ్రేట్ చేసి పెట్టిన మోజరెల్లా చీజ్ వేసుకోవాలి. చీజ్ కొంచెం ఎక్కువ వేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే half spoon red chilli flakes వేసి హాఫ్ స్పూన్ pizza హబ్స్ కానీ లేదా ఆరెగానో కానీ వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించాలి. మరీ ఎక్కువసేపు ఉడికించినా లేదా మంట హైలో పెట్టినా అడుగు భాగం అంతా మాడిపోతుంది. అందుకే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, 2 నిమిషాలు అయ్యేసరికి healthy and tasty pizza ready అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని మనకు నచ్చిన విధంగా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్ చూసారు కదా, మైదా, ఈస్ట్ లాంటివి వాడకుండా ఇంట్లోనే టేస్టీగా ఇంకా హెల్తీగా pizza ఎలా తయారు చేసుకోవాలో ఇలా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.